అందరికీ నమస్తే అండి. పొలిటికల్ కరప్షన్ చాలా రకాలుగా ఉంటుంది. పొలిటికల్ కరప్షన్ తరతరాలుగా, కొన్ని సంవత్సరాలుగా, దశాబ్దాలుగా జరుగుతూనే ఉంది. ప్రజలు ఓటు కోసం రేటు పెంచే కొద్దీ రాజకీయంగా కరప్షన్ కూడా పెరుగుద్ది. ఒకప్పుడు ఓటుకు 100 రూపాయలు ఇచ్చేవాళ్ళు. నాకు తెలిసి 2004లో అనుకుంటే ఓటుకు 100, 200 ఇచ్చారు. 1999లో కూడా 50 రూపాయలు, 100 రూపాయలు మందు మాత్రమే ఇచ్చారు. చీప్ లిక్కర్ మందు పంచేవాళ్ళంట అప్పట్లో. అప్పుడు కరప్షన్ కూడా లిమిటెడ్లో, తక్కువలో ఉండేది. ఎప్పుడైతే ఓటుకి రేటు పెరిగిందో ఇప్పుడు కొన్ని చోట్ల 5,000 ఇస్తారు, కొన్ని చోట్ల 3,000 ఇస్తారు, కొన్ని చోట్ల 2,000 ఇస్తారు. సో ఎప్పుడైతే ఓటుకి రేటు పెరిగిందో ఆ నాయకులు కూడా కరప్షన్ వాల్యూ పెరుగుతోంది, కొత్త కొత్త పుంతలు తొక్కుతోంది. అయితే 2019 నుంచి 24 వరకు అధికారంలో ఉన్న వైసీపీ కరప్షన్ని కొత్త పుంతలు తొక్కించింది. ఈ విధంగా కూడా అవినీతి చేయొచ్చు, అక్రమాలు చేయొచ్చు అని నిరూపించింది. పోనీ వీళ్ళు 2024లో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రజాప్రతినిధులు, అరే వైసీపీ వాళ్ళు అలా చేశారు, చేసి వాళ్ళు అడ్డంగా ఇప్పుడు పడుకున్నారు, వాళ్ళ రాజకీయ జీవితాలు నాశనం అయ్యాయి, ఆ పార్టీ కూడా పాతాళానికి వెళ్ళిపోయింది, సో మనం అలా చెయ్యకూడదని నేర్చుకోవాలిగా. వీళ్ళకి నేర్చుకోవట్లే. వాళ్ళు మనకు అవకాశం చూపించారు, ఇలా సంపాదించుకోవచ్చని అవకాశం చూపించారు, సో మనం కూడా వాళ్ళలా సంపాదించుకుందాం అనే తోవలో కొంతమంది కూటమిలో ప్రజాప్రతినిధులు ఉన్నారు. ఒక 3 ఎగ్జాంపుల్స్ చెప్తా. ఫస్ట్ ఎగ్జాంపుల్ ఏమో రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో జరుగుతున్న కరప్షన్. నాకు తెలిసినంత వరకు 2019కి ముందు రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో కరప్షన్ దశాబ్దాల నుంచి ఉందండోయ్. రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో కరప్షన్ అనేది భూమి రిజిస్ట్రేషన్కి 7.5 వాల్యూ అయితే ఒక 1% ఎక్స్ట్రా ఇస్తారు. ఎందుకంటే సబ్ రిజిస్ట్రార్కో వాళ్ళకో వాళ్ళకో మామూలు కింద పోతాయి. అది సాధారణం, అది ఎవరు కాదనరు, అది వెళ్ళిపోద్ది. ఇప్పుడు ఒక సంతకం పెడితే 100 రూపాయలు, 200, 500, 1000 రూపాయలు ఎలా తీసుకుంటారో రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో రిజిస్ట్రేషన్కు 1% ఎక్స్ట్రా తీసుకుంటారు. కానీ 2019లో అధికారంలోకి వచ్చిన వైసీపీ ఏం చేసిందంటే కొన్ని చోట్ల ఎమ్మెల్యేలు రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో కూడా వాళ్ళ మనుషుల్ని పెట్టి అక్కడ నుంచి డబ్బులు తీసుకున్నారు. ప్రతి రిజిస్ట్రేషన్ మీద 5% ఒక దగ్గర, 10% ఒక దగ్గర తీసుకున్నారు. అంటే 50 లక్షలు విలువైన ఆస్తి రిజిస్ట్రేషన్ జరిగితే వీళ్ళకి 5 లక్షలు ఇవ్వాలి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అది జరిగింది. అంతకుముందు 2019కి ముందు ఎక్కడా జరగల. 2019కి ముందు ఎవరూ అలా చేయలే. అంతకుముందు ఏ కాన్స్టిట్యున్సీలో కూడా రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో ఎమ్మెల్యేలకు వాటాలు లేవు. 2019లో అధికారంలోకి వచ్చిన వైసీపీ వల్ల దానికి అంకురార్పణ చేశారు. సో వీళ్ళు ఇప్పుడు 2024లో గెలిచిన కూటమి ఎమ్మెల్యేలు కొన్ని చోట్ల అదే కొనసాగిస్తున్నారు. కొన్ని చోట్ల మీన్స్ నాకు తెలిసి ఒక 50 ఉన్నాయి, 50 నియోజకవర్గాలు ఉన్నాయి నాకు తెలిసినంత వరకు. రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో ఎమ్మెల్యేల యొక్క మనుషులు ఉంటారు, ఏమేమి రిజిస్ట్రేషన్లు అవుతున్నాయి ఏంటనేది మొత్తం నోట్ చేసుకుంటారు. దాని మీద ఎక్స్ట్రా అవకాశం మేరకు 3%, 5%, 7%, 10% అలా అవకాశం మేరకు తీసుకుంటారనమాట. పల్నాడు జిల్లాలో, ప్రకాశం జిల్లాలో, శ్రీకాకుళం, వైజాగ్, చిత్తూరు ఇలా చాలా ప్రాంతాల్లో, నంద్యాల ఇలా చాలా ప్రాంతాల్లో ఉన్నాయి. సో మనం పచ్చిగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నేను పొద్దున్న ఒక 2 కాన్స్టిట్యున్సీస్ ఉదాహరణ చెప్పాను.
సో అది 2019లో అధికారంలోకి వచ్చిన వైసీపీ ఎమ్మెల్యేలు ప్రవేశపెట్టారు అటువంటి అవినీతిని, వీళ్ళు కొనసాగిస్తున్నారు. సో వాళ్ళు ఎలా పోయారో వీళ్ళు అలా పోతారు. ఎందుకంటే రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో ఎమ్మెల్యేలకి వాటాలు వెళ్తే అధికార పార్టీ కార్యకర్తల వాటాలు తీసుకుంటే ప్రజలు మాట్లాడుకోరా, చర్చించుకోరా? అది చాలా చిల్లర వ్యవహారం కాదా? అదొక ఉదాహరణ. వాళ్ళు తీసుకొచ్చిందాన్ని వీళ్ళు కొనసాగించడం. అలాగే మైనింగ్, అంతకుముందు 2019కి ముందు మైనింగ్ ఎవరో వాళ్ళకి లీజుకి ఇచ్చేవాళ్ళు, లీజుల దగ్గర కమిషన్ తీసుకునేవాళ్ళు, 10% 15% కమిషన్ తీసుకునేవాళ్ళు అధికార పార్టీ వాళ్ళు. కానీ 2019లో అధికారంలోకి వచ్చిన వైసీపీ, అరే నువ్వు నాకు కమిషన్ ఇవ్వడం ఏంటి, ప్రాఫిట్ మొత్తం కావాలి, సో నేనే బినామీ పేరు పెట్టుకొని ఆ లీజులు మొత్తం నేను తీసుకుంటాను అనేటట్టు చేశారు. అంటే మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోండి, ఒక లీజు నా పేరు మీద ఉంటుంది అనుకుందాం, నా పేరు మీద ఒక లీజు ఉంటుంది, నేను ఆ లీజు మీద నేను సంవత్సరానికి ₹1 కోటి సంపాదిస్తాను, నాకు వచ్చిన ప్రాఫిట్లో నేను ఒక 10% 15% అధికార పార్టీ వల్ల కమిషన్ ఇస్తుంటా ఆ ప్రాఫిట్లో, అలా నేను లాభం సంపాదిస్తా, మిగిలింది నేను ఉంచుకుంటా. సో 2019లో అధికారంలోకి వచ్చిన వైసీపీ ఏం చేసింది, అరే వీడు ₹1 కోటి కొడుతున్నాడు, మనకు 15 లక్షలే ఇస్తున్నాడు, వద్దొద్దు వీడిని పక్కకు తోసేద్దాం, అరే నీకు 30 లక్షలు ఇస్తాను నువ్వు పక్కకి వెళ్ళిపో, 30 లక్షలు నాకు ఇచ్చి నన్ను పక్కకు తోసేసి 70 లక్షలు వాళ్ళు తింటారనమాట. సో 15 లక్షలు కమిషన్ తీసుకునే కంటే 70 లక్షలు ప్రాఫిట్ వాళ్ళు తీసుకోవడం వాళ్ళకి మంచిదేగా, అధికారంలో ఉంటారు. సో అంటే అలా అంటే కమిషన్లు కాకుండా షేర్లు తీసుకున్నారు, షేర్లు కూడా భారీగా ఏకపక్షంగా తీసుకున్నారు. అది 2019లో అధికారంలోకి వచ్చాక జరిగింది. అది కూడా సెంట్రలైజ్డ్ కరప్షన్. ఇలా ప్రతి మైనింగ్ని కూడా ప్రతి లీజ్ని కూడా పార్టీ పెద్దలకే డైలీ కమిషన్స్, డైలీ ప్రాఫిట్ అంతా వెళ్ళేదన్నమాట. అది వైసీపీ అంకురార్పణ చేసింది. సో మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చాక పాత విధానంలో లీజులు ఇచ్చేయచ్చు, అలా ఇవ్వట్లా. వీళ్ళు కూడా ఏం చేస్తున్నారు, మొత్తం జిల్లాలో ఉన్న లీజులన్నీ ఒకరికి, ఇప్పుడు నెల్లూరు జిల్లా ఉంది, సిలికా శాండ్ అంతా ఒకరికి, ఆ క్వార్ట్జ్ అంతా ఒకరికి, శ్రీకాకుళం జిల్లాలో ఉన్న గ్రానైట్ అంతా ఒకరికి, అలా వాళ్ళు సెంట్రలైజ్ చేస్తున్నారు. వాళ్ళ దగ్గర నుంచి కప్పం తీసుకుంటున్నారు. ఎలాగైతే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరికో ఒకరికి మొత్తం కట్టబెట్టి కప్పం తీసుకున్నారో నెల నెల, ఇప్పుడు కూడా మొత్తం అంతా సిలికా శాండ్ అంతా ఒకరికి, క్వార్ట్జ్ అంతా ఒకరికి కట్టబెట్టి వాళ్ళ దగ్గర నుంచి కప్పం తీసుకుంటున్నారు. ఆ పక్కన ఎవరైనా లీజుదారులు ఉన్నా వాళ్ళు కూడా వీళ్ళు చెప్పిన వ్యక్తికే అమ్మాలి, వాళ్ళు చెప్పిన రేటుకే అమ్మాలి, లేకపోతే వాళ్ళని బతకనివ్వరు, చేయనివ్వరు వ్యాపారం. ఇది వైసీపీ ప్రవేశపెట్టిన కరప్షన్. దీన్ని వీళ్ళు కొనసాగిస్తున్నారు. నెల్లూరు జిల్లాలో పర్టికులర్గా జరుగుతున్నది అదే. ఇక మరొకటి ఉంది, అందరికీ తెలిసిందే, షిరిడి సాయి. ఒకప్పుడు ట్రాన్స్ఫార్మర్ కొనాలంటే 70,000, 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చాక అదే ట్రాన్స్ఫార్మర్ కొనాలంటే 1,40,000. పోనీ కూటమి ప్రభుత్వం వచ్చాక ఆ 70,000 రూపాయలకే ఇవ్వచ్చుగా, పోనీ 80,000కో 90,000కో ఇవ్వచ్చుగా, లేదు, వీళ్ళు కూడా 1,40,000కే ఇస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు కూడా అందులో అలవాటు పడ్డారు.
చాలా సింపుల్. ఒకప్పుడు కరెంటు స్తంభం మార్చాలి అంటే ఒక 40-50 వేలు, అంటే నాకు కరెక్ట్గా తెలియదు మేబీ, కానీ ఇప్పుడు 1,00,000 రూపాయలు. అంటే విద్యుత్ శాఖలో అన్ని ఛార్జీలు పెరిగిపోయినాయి, ధరలు పెరిగిపోయినాయి. ఎందుకు ధరలు పెరుగుతాయి? షిరిడీ సాయి అనే కంపెనీ ప్రవేశపెట్టిన తర్వాత వాళ్ళు కృత్రిమంగా ధరలు పెంచారు. వాళ్ళ వాటాల కోసమో, వాళ్ళ వ్యాపారం కోసమో, వాళ్ళ కమిషన్ల కోసమో పెంచారు. అది అలవాటు అయిపోయింది. గత 5 ఏళ్ళు అది అలవాటు అయిపోయింది. సో వీళ్ళు వచ్చాక తగ్గించే అవకాశం ఉన్నా తగ్గించట్లా. డబ్బు ఎవరికొద్దు? వైసీపీ వాళ్ళకి డబ్బు ఉన్నది, వీళ్ళకి చిత్తు కాగితం కాదుగా. వాళ్ళకి డబ్బు వీళ్ళకి డబ్బేగా. సో వాళ్ళు తిన్నప్పుడు వీళ్ళు ఎందుకు తినకూడదు? వీళ్ళు అదే చేస్తున్నారు. సేమ్ అటువంటి షిరిడీ సాయి కంపెనీనే ప్రోత్సహిస్తూ వాళ్ళ దగ్గర వాటాలు తీసుకొని మామ అనిపిస్తున్నారు. ఏదో ఈనాడులో వార్త రాస్తే ఏయ్ మేము ఊరుకోం, మేము క్యాన్సిల్ చేస్తాం, మేము నిజాయితీ పరులమని షో చేస్తారు. కానీ ఈనాడు లాంటి దాన్ని ఎవరు చూడకపోతే వీళ్ళ పని వీళ్ళదేనమాట. సో అట్లా నేనేం చెప్తున్నానంటే వైసీపీ వాళ్ళు ఒక కొత్త తరహా అవినీతిని అంకురార్పణ చేశారు 2019లో. వీళ్ళు దాన్ని కొనసాగిస్తున్నారు. పర్టికులర్గా ఈ 3 ఉదాహరణలు చెప్పా, ఇంకా ఉంటాయి కొన్ని. Thank you.